బాధితురాలికి న్యాయం, అహింసతో గెలిచిన ధైర్యవనిత మారమ్మ. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రాజోలు పరిధిలోని సఖీనేటిపల్లి మండలం గొంది గ్రామానికి చెందిన వృద్ధురాలు ఒడుగు మారమ్మపై జరిగిన దాడి కేసు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. తనపై జరిగిన అన్యాయానికి హింసకు మారకుండా అహింస మార్గంలో న్యాయం కోసం ఆమె పోరాటం కొనసాగిస్తోంది. అమలాపురం ఎస్పీ సానుకూలంగా స్పందించి కేసును నిష్పక్షపాతంగా విచారించాలని ఆదేశించారు. మారమ్మ ధైర్యం, అహింసా విశ్వాసం సమాజానికి ప్రేరణగా నిలుస్తోంది.
తర్వాత కట్ చేసేయమని.
కొల్లు రామన్న అతనండి ఒడుగు మారమ్మ సైట్లోకి వచ్చి దడి కడుతున్నాడండి. కడుతుంటే నా దడికి కేసులో ఉండగా నువ్వు దడి కట్టడం అంటే నేను ముసలమ్మ వెళ్తే ముసలిదాన్నట్టు కొట్టేసండి. రాము భార్య రామును వాళ్ళు ఇష్టాసారం చేసేసారండి. అప్పటికప్పుడు చూసి మేము ఆ మనిషిని తీసుకెళ్ళి ఒక అరుగు మీద పడుకోబెట్టి సరే కేసుకి వెళ్ళామండి. కేసు పెట్టాం సైనడిపల్లిలోను. ఎస్ఐ గారు అస్సలు పట్టించుకుంటలేదండి. సైనడిపల్లి ఎస్ఐ గారు ఆయన కాల్ మీద కాల్ వేసి కూర్చుండి కేసు ఆడదాం వెళ్ళిపోండి, తర్వాత మేము చూస్తామని వెళ్ళిపోండి అని నానా ఇస్తే చెప్తున్నాడు తప్ప వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నాడండి ఆయన కూడా ఎస్ఐ గారు. మారమ్మని తీసుకెళ్ళి హాస్పిటల్లో నెల నాళ్ళు పెట్టి కూర్చున్నామండి. ఇప్పుడు కూడా వాళ్ళు ఎస్ఐ గారు అసలు స్పందన చేయట్లేదండి.
ఇగో పళ్ళు పళ్ళు కూడా ఊడిపోయాయి.
వీళ్ళకి పళ్ళు నాలుగు పళ్ళు ఇరిగిపోయండి మారమ్మకి. అడిగిన వాళ్ళకి నీకు అధికారం ఏముందని దౌర్జన్యంగా చేస్తున్నాడండి అతను.
ఇగోండి, మచ్చ వచ్చేసింది అది.
తల కూడా పగిలిందండి మనిషికి. ఇదిగోండి తల కూడా పగిలిందండి. కుట్లు కూడా పడ్డాయండి. పెది మేము ఆరు కుట్లు పడ్డాయండి. ఇదండి సైనడిపల్లి ఎస్ఐ గారు అస్సలు పట్టించుకుంటలేదండి. ఎస్ఐ ఇప్పుడు కేసు పెట్టామండి. కేసు పెడితే మాకు ఏమో స్పందన చేయట్లేదండి ఆయన. ఏమండి సైనడిపల్లి ఎస్ఐ గారు అయితే మాత్రం అస్సలు ఏమాత్రం మాకు న్యాయం చేయట్లేదండి. జిల్లా ఎస్పీ గారి దగ్గరికి వచ్చామండి. మా గొంతు గ్రామం అంతా ఏకమయ్యి ఏమండి ఇక్కడ కొంచెం స్పందించాలని చెప్పేసి వచ్చామండి. ఏం ఎస్పీ గారిని కోరుకుంటున్నామండి. ఇక్కడ కూడా ముసలమ్మకి న్యాయం చేయాలని జిల్లా ఎస్పీ గారి దగ్గరికి వచ్చినందుకు మాకు మీకు ధన్యవాదాలు పెడతాం. మీకు నమస్కారం చేసి మీకు ముసలమ్మకి న్యాయం చేయమని అడుగుతున్నామండి జిల్లా ఎస్పీ గారికి.
చాలు, ఇంకెవరు మాట్లాడతారమ్మా? సార్ చెప్పండి.
ఈవిడ భూమి పక్కన మా ఇల్లు అండి. మేము మామూలుగా ఆడొచ్చి కంచి వేస్తున్నాడండి.
ఆవిడ ఆవిడ కంచి వేస్తున్నాడండి.
ఇటు చూసి మా
కంచి వేస్తుంటే కొల్లు రాము కంచి వేస్తున్నాడండి. కంచి వేస్తుంటే ఈవిడ వెళ్తే అడ్డం వెళ్తే ఈవిడిని కొట్టేసాడండి, గట్టి కొట్టాడండి. కొడితే మేము అందరం వెళ్ళి అడ్డు వచ్చామండి. అడ్డు వస్తే మమ్మల్ని కూడా కొట్టి కేసు పెట్టాడండి. కేసు పెడితే నెలల్లో అయిందండి కేసు. కేసు పెడితే అది అంటున్నాడు, ఇది అంటున్నాడు, అది అంటున్నాడు, ఇది అంటున్నాడు, ఏం పట్టించుకుంటలేదండి ఎస్ఐ గారు, సైరెడ్డిపల్లి ఎస్ఐ గారు.
అది
ఎస్ఐ గారు అసలు పట్టించుకుంటుందండి. మా వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నాడు. అవసరమైతే నీకు దమ్మున్న కూడా చెప్పుకో, నాకు అధికార పార్టీ అంటున్నాడండి వాళ్ళు. ఈ ఎస్ఐ గారు కూడా వాళ్ళకే సొంతం చేస్తున్నాడు తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము స్టేషన్ కాడికి వచ్చి అలాగే కూర్చుండి వెళ్తున్నాం తప్ప అది కొంటున్నాడు, ఇది అంటున్నాడు, ఇది అంటున్నాడు, ఇది అంటున్నాడు, సాయంకాలం దాకా కూర్చోబెట్టి అస్సలేం పట్టించుకోవట్లేదండి.
అసలు అసలు సన్నటిపల్లి ఎస్ఐ గారు అస్సలు పట్టించుకోవట్లేదండి.
ఈవిడైతే ఆ రోజునైతే ఆ రోజునైతే చచ్చిపోయింది అనుకున్నాను. చచ్చిపోయింది అనుకున్న మనిషి బతికింది.
నాకు ఎవరు ఎవరు బంధువులు లేరండి.
అవునండి, ఆవిడ ఇరవై రోజులు పదిహేను రోజులు గవర్నమెంట్ హాస్పిటల్లో పెట్టి నాలుగు పళ్ళు ఇరిగిపోయినాయండి. చచ్చిపోయింది అనుకున్న బుర్ర పగిలిపోయి నో ఇదిగో చూడండి, మొహం కేకం చూడండి.
తింటలేదు.
అస్సలు ఎస్సీ గారు ఏమి శోధన చేస్తలేదు. మాకైతే అక్కడ అవ్వట్లేదు కాబట్టి ఇక్కడికి ఎస్పీ ఏదో ఆఫీస్కి వచ్చామండి.
జిల్లా ఎస్పీ గారు
మరి మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నామండి.
మా గ్రామం అంతా
అది.
ఫోటో ఫోటోసి
బాగా చెప్పారు సార్. ఓకే
అందరికీ నమస్కారం. నా పేరు సాయిబ్ అండి. గొంతు గ్రామం, అంతర్వేది గొంతు గ్రామం నుంచి మాట్లాడుతున్నామండి. ఆ రోజు తొమ్మిదో తారీఖు అట్ల దద్దండి. ఆ రోజుని ఆ రోజు నేను యథావిధిగానే చెరువు కాడ నుంచి పని ముగించుకుని ఇంటికి వెళ్తున్నానండి. రోడ్డు మీద గొడవ జరుగుతుందండి ఏంటని చెప్పి బండి అవతల పెట్టి నేను నడుచుకుంటూ వచ్చి పక్క నుండి చూస్తున్నానండి. అయితే రాము, అతని భార్య, కొడుకు ముగ్గురు కలిసి ఈ ఒడుగు మారమ్మన్న స్థలంలో ఫెన్సింగ్ వేస్తున్నాడండి. ఫెన్సింగ్ వేస్తుంటే వీళ్ళ అబ్బాయి వచ్చి మా సైట్లో ఫెన్సింగ్ వేస్తున్నావు, ఇది ఇంకా కోర్టు పెండింగ్లో ఉంది, ఇప్పుడు ఇంకా తేలలేదు కదా, తేలని దానికి ఫెన్సింగ్ ఎందుకు వేస్తున్నావు అని అడిగాడండి. అడిగినందుకు అతని మీద చేయి చేసుకుంటుంటే వాళ్ళ అమ్మ ఈ ముసలమ్మ అడ్డు వెళ్ళిందండి మధ్యలోను. అడ్డు వెళ్ళినందుకు కర్ర ఇచ్చుకుండి ఈ ముసలమ్మని కొట్టడం జరిగిందండి. ఈవిడికి దవడకి తగిలి పళ్ళు తిరగటం, ఈ బుర్రకి కన్నుకి తగలటం జరిగిందండి. పడిపోయి సోబతుకులో ఉంటే ఈవిడిని పక్కన ఉన్న అతను తిరుమ కొప్పడి అర్జునరావు ఆయన భార్య లేక తీసుకెళ్ళి పక్కన ఉన్న అరుగు మీద కూర్చోబెట్టడం జరిగింది. అంబులెన్స్ ఫోన్ చేశారు, అంబులెన్స్ రాలేదని త్వరగానే. అయితే అక్కడ ఉన్న వాళ్ళు ఏం చేశారంటే త్వరగా హాస్పిటల్కి తీసుకెళ్ళమని అన్నారండి. హాస్పిటల్కి తీసుకెళ్ళమని స్టేషన్కి తీసుకెళ్ళారండి. స్టేషన్ కాడ నుంచి అక్కడ నుంచి పరిస్థితి బాగోలేదని చెప్పి హాస్పిటల్కి తీసుకెళ్ళారండి, గవర్నమెంట్ హాస్పిటల్కి. హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత ట్రీట్మెంట్ జరిగిందని తర్వాత ఆ అంబులెన్స్ వచ్చి వాళ్ళ భార్య ఆమె అక్కడ దగ్గరుండి చేతులు కోసేసుకోవడం జరిగిందండి, రాము భార్య అండి. అయితే ఆమెను తీసుకెళ్ళారండి, ఈమె తీసుకెళ్ళలేదు. ఈమె బైక్ మీద తీసుకుపోయారండి ముందు హాస్పిటల్కి. ట్రీట్మెంట్ జరుగుతుందండి అక్కడ. ట్రీట్మెంట్ జరుగుతున్నప్పుడు కేసు రాశారంటే రాస్తే అక్కడ ఉన్న పదకొండు రోజుల హాస్పిటల్లో ఉంది. నాలుగు పళ్ళు ఊడిపోయి హాస్పిటల్లో ఉంటే అక్కడ నుంచి దవడకు కూడా తగిలేసిందండి గట్టిగాని. అయితే అక్కడ నుంచి దవడ ఏమో ఇరిగి ఇరిగిందండి. దాంట్లో కూడా స్టేట్మెంట్ రాశారండి అక్కడ. అయితే సైనడ్ బిఎల్ఎస్సీ గారు దానికి సంబంధించి సెక్షన్లో వేయకోకుండా వేరే సెక్షన్లు వేసి కేసు రాడి రాజీ పడాలని ఆయన మమ్మల్ని ఇబ్బంది పెట్టారండి.
నిన్న మేమంతా గ్రామస్తులంతా కలిసి వెళ్ళామండి. అరెస్ట్ చేస్తున్నామని చెప్పి తీసుకెళ్ళి సాయంత్రం నాలుగు గంటలు ఐదు గంటల దాకా కూర్చోబెట్టండి. ఆయన పంపించేశారండి అక్కడ నుంచి. ఇంటికి వచ్చి ఆయన రోడ్డు మీద తిరుగుతుంటే ఇదేంటి తీసుకెళ్లారు, అరెస్ట్ చేస్తామని రిమాండ్కి పంపుతామని తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత మనిషి ఇక్కడ ఉన్నాడు అని చెప్పి మేము అందరం అనుకోవడం జరిగిందండి. రోమన్ అతను మమ్మల్ని మేము అధికారంలో ఉన్నాము, మీరు ఏం చేయగలరు అని అంటున్నారండి మమ్మల్ని. మేము ఎస్పీగా అమలాపురం ఎస్పీ గారిని మేము ఆశ్రయించాలని, మాకు న్యాయం జరుగుతుందని ఇక్కడికి వచ్చామండి. ఆయన సీఏ గారికి ఫోన్ చేశారండి. ఆయన త్రీ ట్వంటీ ఫోర్ సెక్షన్ వేసామని ఈయన చెప్తున్నారండి, అబద్ధం చెప్తున్నారండి ఆయన. మాకు ఇచ్చిన దాంట్లో
అసలు లేదండి అసలు గారు అని చెప్పి.
అందులో అయితే ఆ సెక్షన్ లేదంటున్నారండి. అయితే మాకు మీడియా పరంగా ఎస్పీ గారి దగ్గరికి వచ్చామండి. మాకు న్యాయం చేయాలని ఎస్పీ గారిని మేము కోరుతున్నామండి. ఇతను ఇతను గతంలో కూడా నన్ను కేసులో పెట్టడానికి కారణం కూడానండి ఆ రోజు ఈ కేసులకి దీన్ని ఈ ఫ్యామిలీకి నాకు సంబంధం లేదండి. నేను వెళ్తుంటే రోడ్డు పక్కన నాకు చూస్తున్నందుకు నా మీద కేసు రాయించాడండి. గతంలో ఇతని మీద మేము కేసు పెట్టామండి. ఇతని మీద పద్దెనిమిది రోజులు
జైల్లో ఉన్నాడు, జైల్లో ఉన్నాడు పద్దెనిమిది రోజులు.
జైల్లో ఉండి వచ్చాడండి ఇతను, ఆడమనిషిని కొట్టి గతంలో కూడానండి. ఇతని మీద కేసులు ఉన్నాయండి ముందు కూడాని. అసలు అతను చూస్తేనే నిజంగా భయపడేలాగా ఉంటాడండి అతను. అసలు ఎస్ఐ గారు మా వెళ్తుంటే అరగంట గంట అని తీసుకొచ్చేస్తాం అదిగో ఇదిగో అని చెప్పి మమ్మల్ని ఇలా నెల రోజులు మమ్మల్ని గడుపుకొచ్చారండి. మాకు అక్కడ నెల అయిపోయిందండి తొమ్మిదో తారీఖుకి. అసలు మద్దతుగా ఉన్నారండి, అధికారంలో ఉన్నారు, మమ్మల్ని ఏదో రాజీ చెయ్యాలి, మీరు మాట్లాడుకోవాలని అంటున్నారు తప్ప కానండి ఈ కేసు విషయం ఏమైనా అసలు మాట్లాడలేదండి. అసలు అసలు మాకు న్యాయం చేయాలని మీడియా ముఖంగా మేము కోరుతున్నామండి.
గట్టిగానే చెయ్యాలండి మీరు. నాకైతే ఎవరు లేరండి, ఆధారం లేదండి.